అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు kolanupakaలో ఉన్నాము. kolanupaka గుర్తుకు రాగానే వెంటనే మనకు పరమశివుడి ఒక ఆలయం గుర్తుకు వస్తుంది. ఆ ఆలయమే శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం.
వేల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి అత్యంత పురాతనమైన ఆలయంలోకి మనం ఇప్పుడు అడుగు పెట్టాము. ముందుగా అమ్మవారిని దర్శించుకోండి, చండికాదేవి. ఇక్కడ చండికా సమేత సోమేశ్వరుడిగా శివయ్య పూజలు అందుకుంటున్నారు. చూడండి, అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టారు. మహామహిమాన్వితమైనటువంటి ఆలయం అండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అమ్మవారు విరాజిల్లుతున్నారు. అమ్మ ఆశీస్సులుంటే అన్నీ ఉన్నట్టే కదండి. అలాగే ఇక్కడ మనకు చండికాంబగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడు వీరభద్రస్వామి. ఈ ఆలయంలోనే ఒకే శివలింగం మీద 1000 శివలింగాలున్నటువంటి సహస్రలింగాన్ని మీకు దర్శింప చేయబోతున్నాను. అది మహామహిమాన్వితమైనదండి. అసలు ఈ ఆలయమే ఒక అద్భుతమైన చరిత్రకు ఆనవాలుగా నిలుస్తుంది. మీ అందరికీ తెలిసిందే, ఇది కొలనుపాక సోమేశ్వరాలయం. వేల ఏండ్ల చరిత్ర ఉంది అని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, వినాయకుడు అమ్మవారి యొక్క ఉపాలయం పక్కనే మనకు విఘ్న వినాయకుడు దర్శనమిస్తారు. ఎదురుగా వినాయకుడిని దర్శించుకున్న పిదప మనం అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ నాగ ప్రతిమలు మనకు దర్శనమిస్తూ ఉంటాయండి. గమనిస్తున్నారు కదా, అక్కడ ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్ల విగ్రహాలు కదా చూడండి. అమ్మవారి ప్రతిమలు కూడా మనకు దర్శనమిస్తాయి. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం మనకిక్కడ కనిపిస్తుందండి. ఇదేనండి శివలింగం. ఒకే శివలింగం మీద 1000 శివలింగాలుంటాయి. నందీశ్వరుల వారిని దర్శించుకుంటాము. నందీశ్వరుల వారు ఉన్నారంటే అభిముఖంగా మనకు శివలింగం ఉంటుందని అర్థము. ఈ యొక్క సహస్రలింగం అనేది ఎంతో మహిమాన్వితమైనదండి. ఖర్జూరపండు ఆకారంలో శివలింగాలు ఒకటి కాదు, రెండు కాదు, 1000 శివలింగాలు ఒకే శివలింగం మీద. ఇక్కడ కోటొక్క లింగాలుంటాయట. 1000 లింగాలు తక్కువ పడితే ఒకే శివలింగం మీద 1000 శివలింగాల్ని రూపొందించారు అని మనకు తెలుస్తోంది. అప్పటి శిల్పకళా సౌందర్యం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ నిర్మాణ శైలి కూడా అదిగో చూడండి. సహస్రలింగాలు, ఖర్జూరపండు ఆకారంలో 1000 శివలింగాలు ఒకే ఒక శివలింగం మీద. నిజంగా ఇది ఒక అద్భుతమైన శివలింగం అండి. ఈ శివలింగాన్ని దర్శించినంత మాత్రం చేతనే మన పాపాలన్నీ పరిహారం అవుతాయి అని అంటారు. ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి ఈ kolanupakaకు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. సోమేశ్వర ఆలయంలోనే ఈ పరిసర ప్రాంతాల్లోనే కోటొక్క శివలింగాలు అలాగే 101 బావులు ఉన్నాయని చెప్పేసి ప్రతిదీ. మరో ముఖ్యమైన విషయం, పురాణ ప్రశస్త్య ప్రకారము దీన్ని dakshina kasi అని కూడా పిలుస్తారని తెలుస్తోంది. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆలయము ఈ కొలనుపాక సోమేశ్వరాలయము. ఇది హైదరాబాదు నుంచి సుమారుగా 80 కిలోమీటర్ల దూరంలోను, వరంగల్ నుంచి కూడా 80 కిలోమీటర్ల దూరంలోను yadadri bhuvanagiri జిల్లా ఆలేరు మండలంలో ఉందండి. మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రాంతంలోనే అత్యంత పవిత్రమైనటువంటి జైన మందిరం కూడా ఉందని మీ అందరికీ తెలిసిన అంశమే. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ఏదైతే సోమేశ్వర లింగం ఉందో, ఈ సోమేశ్వర లింగాన్ని పుట్టులింగం లేదా స్వయంభువు లింగం అని అంటారన్నమాట. ఈ స్వయంభువు లింగానికి సంబంధించి 4 యుగాల నాడే వెలిసింది అని చెబుతారు. అదిగో చూడండి, అంతరాలయంలో మనం సోమేశ్వరుణ్ణి దర్శించుకుంటున్నాము. ఓం సోమేశ్వరాయ నమః. సోమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఈ లింగము 4 యుగాల నాడే వెలిసిందని చెబుతారు. కలియుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజితలింగంగాను, ద్వాపర యుగంలో తామ్రలింగంగాను పూజలు అందుకొని కలియుగంలో శిలాలింగంగా మనకు దర్శనమిస్తున్నట్టు స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందండి. ఆలయంలో అడుగడుగునా మనకు శివలింగాలు దర్శనమిస్తుంటాయి. చూడండి, భక్తులు వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. నిజంగా ఈ ప్రాంతం అనేది ఎంత బాగా ఉంటుందంటే, అసలు ఈ ప్రాంతానికి వస్తే మనం ఎక్కడో, అదిగో చూడండి, శివలింగాలు ఎన్నో ఉంటాయండి. ఉపాలయాల్లాగానే కాదు, బయట కూడా అడుగడుగునా అడుగడుగునా మనకు శివలింగాలు. అందుకే అన్నారు కోటొక్క లింగాలుంటాయి ఇక్కడ. అలాగే బావులు కూడా బయట ఉన్నాయండి. 101 బావులుంటాయంట. కోటొక్క లింగాలు, 101 బావులున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రాంతము ఈ kolanupaka.
గమనిస్తున్నారు కదండి శివుణ్ణి అడుగడుగున. ఇప్పటికే మీరు ఎన్నో శివలింగాలని దర్శనం చేసుకున్నాను. నందీశ్వరుల వారు కూడా ఇది ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకి ఇలా దర్శనమిస్తాయి. ఎదురుగానే మనకు సోమేశ్వరుడు, ఆ పక్కనే చండికా అమ్మవారు దర్శనమిస్తారన్నమాట. ఇక్కడ ఈ యొక్క శివలింగం ఏదైతే ఉందో ఈ శివలింగం రెండుగా చీలి దానిలో నుండి ఆది జగద్గురు అయినటువంటి రేణుకాచార్యుల వారు ఆవిర్భవించి 1000 సంవత్సరాలు భూమిపై వీరశైవ మత ప్రచారం చేసి తిరిగి అదే శివలింగంలో లీనమైనట్లు చెప్పబడుతోంది. ఈయనకి రేణుకుడు, రేవణ, నేవన, సిద్ధేశ్వరుడు అనే పేర్లు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఆలయం నుంచి బయటకు వచ్చామండి. ఇక్కడ కూడా చిన్న కోనేరులా ఉందండి, చూస్తున్నారు కదా. అసలు అడుగడుగున అసలు ప్రతి ప్లేస్ అనేది ఎంత పవిత్రతకు సంబంధించి. అదిగో చూడండి, మరొక ఉపాలయం, శివలింగాలు ఉంటాయి లోపల. మీరు గమనించారు, ఎదురుగా నందీశ్వరుల వారిని చూడండి. ఇదంతా పురాతనమైనటువంటి కట్టడము, పురాతనమైనటువంటి ఆలయాలకు సంబంధించి ఇది. ఈ సోమేశ్వర లింగము పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. పంచపీఠాలు అనేటివి ఏంటంటే, మొట్టమొదటి పీఠము సోమేశ్వర స్వామి kolanupaka, రెండవది సిద్ధేశ్వర స్వామి ఉజ్జయిని, 3 భీమనాథ స్వామి కేదారనాథ్, 4 మల్లికార్జున స్వామి శ్రీశైలం, 5 విశ్వేశ్వర స్వామి కాశీ. ఈ పంచపీఠాలలో మొట్టమొదటిదిగా ఈ సోమేశ్వర ఆలయాన్ని, ఈ సోమేశ్వర స్వామిని చెప్తున్నారంటే మరి ఇది ఎంత అద్భుతమైనటువంటి ఆలయమో, ఎంత ప్రశస్తమైనటువంటి ఆలయమో ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు. మీకు వీలైనప్పుడు తప్పకుండా kolanupaka రండి. హైదరాబాద్ నుంచి సుమారు 80 కిలోమీటర్లు ఆలేరు మండలంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటుందన్నమాట. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు, ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. పక్కనే జైన మందిరం కూడా ఉంటుంది. చాలా dakshina kasi పిలువబడే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మన తాలూకు పాపాలన్నీ పరిహారం అవుతాయని చెప్పేసి అంటూ ఉంటారు. చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు దూర ప్రాంతం నుంచి కూడా. అంటే ఈ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి విపరీతంగా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ బయట మ్యూజియం ఉంటుంది, అలాగే వీరభద్ర మండపం ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ చూసినా మనకు అడుగడుగునా మనకు నందీశ్వరుల వారు, అలాగే శివుడు లింగరూపుడిగా మనకు దర్శనమిస్తూ ఉంటారన్నమాట. మీరు గమనించినట్లయితే చాలా ఇది ఇక్కడే చంద్రుడు ఈ యొక్క సోమేశ్వరుడు అనుగ్రహం పొంది తరించినట్లు, అందుకే ఇది సోమేశ్వర లింగంగా పిలుస్తున్నట్టు స్థల పురాణాన్ని బట్టి మనకు అవగతమవుతూ ఉంటుందండి. ఇక్కడ ఎంతోమంది ఇక్కడ స్వామివారిని దర్శించి తరించారని మనకు తెలుస్తోంది.
చండిమాంబ అమ్మవారిని ఇందాక గమనించాం కదండి. చాలామంది భక్తులు అమ్మవారికి ముడుపులు కట్టి కోరికలు తీరిన తర్వాత మళ్ళీ మొక్కులు చెల్లించుకుంటారట. మీరు గమనించి ఉంటే ఇందాక చండీమాత ముఖమండపం పైకప్పంతా ఈ ముడుపులతోనే ఉండింటుంది. చూడండి, ఆలయ ప్రాంగణంలో ఈ మంటపాలండి. నిజంగా ఆ పైకి ఎక్కామండి, మీకు ఆహా ఎంత అద్భుతంగా అనిపించిందో. పైకి ఎక్కి మొత్తం చూస్తూ ఉంటే అసలు మనం ఎక్కడో చారిత్రక నేపథ్యం ఎన్నో వేల ఏళ్ల వెనక్కి వెళ్ళినట్టుగా ఉంటుందండి. చూడండి ఈ ప్రాంతం ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. గమనిస్తున్నారు కదా ఎంత పురాతనం ఏదంటే వేల ఏండ్లు, నాకు తెలిసి 2000 ఏళ్ల కంటే పైన చరిత్ర ఉన్నటువంటి ఆలయం అన్నమాట. ఇంత ఇదిగా ఇప్పటికి ఇక్కడ మ్యూజియం ఉంటుందండి. ఎన్నో శిలాశాసనాలు, దేవీ దేవతా విగ్రహాలు అవన్నీ ఉంటాయండి. అసలు ఒక్కొక్కటి చూస్తే మనం కింద వచ్చేటప్పుడు చాలా సమయం కేటాయించాలండి. నిజంగా చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచిపోయే ఇలాంటి పురాతనమైనటువంటి ఆలయాల సందర్శనం అనేది ఒక మహద్భాగ్యంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి ఎలా నిర్మించారో, ఇంకా ఇన్ని వేల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి ఈ మంటపాలు. అదిగో చూడండి అడుగడుగున. అప్పుడు పీఠాలు ఉండేటువంటండి, కులాలకు సంబంధించి, అన్ని కులాలకు సంబంధించిన పీఠాలు, ఆ పీఠానికి సంబంధించి ఆ దేవుడికి ప్రత్యేకంగా ఆ కులపీఠానికి సంబంధించి పేర్లు ఉండేవట. ఆ రోజులు, ఆ పరిస్థితులు, ఆ కాలమాన పరిస్థితులు అలాగుండేవి. ఇప్పటికీ kolanupaka అనేది ఒక ప్రత్యేకమైనటువంటి శివాలయంగా అభివర్ణిస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారండి, పూజలు చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా సోమేశ్వర స్వామిని దర్శించుకుంటే పాపాలన్నీ, సర్వ పాపాలన్నీ పరిహారం అవుతాయని చెబుతూ ఉంటారు. చూడండి ఆ కట్టడాలేంటి, ఆ గోపురాలేంటి, ఆ మంటపాలేంటి, ఆ స్తంభాలేంటి, ఆ చెట్లేంటి, నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. చూస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి kolanupaka లో ఉన్నటువంటి చండీమాత సమేత సోమేశ్వర స్వామిని దర్శించుకొని అమ్మవారు అయ్యవారి కృపకు పాత్రులు కండి. ఇందాక మీరు సహస్రలింగాన్ని కూడా దర్శించారు. అదొక అద్భుతమైనటువంటి దివ్యానుభూతి అండి. ఎందుకంటే ఒకే శివలింగం మీద 1000 శివలింగాలు ఉండడం అనేది నిజంగా ఒక అద్భుతాల్లోకి అద్భుతంగా అభివర్ణించవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఇదంతా గమనిస్తే మనకు అడుగడుగున అక్కటి అంటే ఆ కాలమాన పరిస్థితులు, ఆ చరిత్ర అనేది మనకు అవగతమవుతుంటుంది. అదిగో మేము పైన ఉన్నామండి. ఆ మెట్లలాగా ఉంటాయి, ఆ మెట్లకి అదిగో మా ఆవిడ సాహిత్య, మా అమ్మాయి ఆమని ఉన్నారు, ఫొటోస్ దిగుతున్నారు. నిజంగా ఇలాంటి ప్లేస్లో ఫోటోలు దిగడం అనేది మహానందంగా ఉంటుంది కదండి. మీకు మళ్ళీ నేను వచ్చే వీడియో లెంగ్త్ అవుతోందండి. మళ్ళీ మూడవ భాగంలో మీకు బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూపిస్తానండి. బ్రహ్మసూత్ర శివలింగం అనేది ఒక అద్భుతమైనది. అంటే ఆ శివలింగాన్ని దర్శించుకుంటే 1000 శివాలయాల్లో శివుడికి అభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుందట. అంత మహత్తరమైన శివలింగాన్ని ఇక్కడ మ్యూజియంలో మీకు చూపిస్తానండి. మరి మూడవ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. మీ అందరికీ చండికా సమేత సోమేశ్వర స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇది బయటి భాగము చాలా బాగుంటుందండి. మీకు ఈ ప్రాంతానికి వస్తే నిజంగా ఒక దివ్యానుభూతికి మాత్రం ఖచ్చితంగా లోనవుతారు. దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ మీకు డే ఆఫ్టర్ టుమారో అందిస్తానండి. శుభం భూయాత్. ఓం నమః శివాయ.
Please watch, like, share and subscribe Sahitya TV.